మంచు విష్ణు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసిన సినిమా కన్నప్ప. భారీ అంచనాల మధ్య విడుదలై మీడియం టాక్ సొంతం చేసుకుంది ఈ సినిమా. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో మోహన్ బాబు నిర్మించారు. రామాయణ్, మహాభారతం వంటి సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. ఇందులో తమిళ్ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా నటించారు. ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, శరత్ కుమార్, అక్షయ్ కుమార్ కీలక పాత్రలు చేశారు. జూన్ 27న విడుదలైంది ఈ సినిమా. మొదటి నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఒక వారం తర్వాత కలెక్షన్స్ మరింత డౌన్ అయ్యాయి. ఇందులో ప్రతి ఒక్కరి యాక్టింగ్ అదిరిపోయిందని, బీజిఎం సాంగ్ సినిమాకి మరో హైలైట్ అయ్యాయని, క్లైమాక్స్లో విష్ణు నట విశ్వరూపం చూపించారంటూ ప్రశంసలు వచ్చాయి. ఈ సినిమా కలెక్షన్స్ చూసుకున్నట్లయితే తొలి రోజు అద్భుతంగా వచ్చాయి. తొలి రోజు 30 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక వారం రోజులకి చూసుకున్నట్లయితే ఈ సినిమా 50 కోట్ల క్లబ్లోకి చేరింది. మొత్తానికి ఈ సినిమా ఓవరాల్గా కలెక్షన్స్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 21 రోజులకి 80 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. మంచు విష్ణు కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమాగా అంటున్నారు. ఇక 2 వారాలు ఆదివారాలు కూడా మంచి కలెక్షన్స్ తీసుకొచ్చింది. బ్రేక్ ఈవెన్ అయితే ఈ సినిమాకి అవ్వలేదు. తెలుగు స్టేట్స్ అలాగే ఇండియాలో మొత్తం 4000 థియేటర్లు, ఓవర్సీస్లో 600 థియేటర్లు విడుదల చేశారు ఈ సినిమా. వరల్డ్ వైడ్గా 5250 థియేటర్లు విడుదలైంది. ఇక కన్నప్ప ఓవర్సీస్లో కూడా కాస్త వసూళ్లు డౌన్ అయ్యాయి. నార్త్ అమెరికా, మలేషియాలో కన్నప్ప చిత్రం భారీగా విడుదలైంది. తొలి రోజు 4 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. అక్కడి నుంచి క్రమంగా దాదాపు రోజుకి 20 లక్షల మేర తగ్గుతూ వచ్చింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఓవర్సీస్లో 10 కోట్ల రూపాయల వరకు వసూలు చేసినట్టు తెలుస్తోంది. టోటల్గా ఈ సినిమా 80 నుంచి 90 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇక కన్నప్ప సినిమా ఓటీటీకి సంబంధించి ఇంకా ప్రకటన రావాల్సి ఉంది. మొత్తానికి థియేటర్ ఆక్యుపెన్సీ అయితే క్రమంగా తగ్గుతోంది. తమ్ముడు, అదేవిధంగా కుబేరా, కన్నప్ప ఇప్పటివరకు ఈ సినిమాలు అయితే థియేటర్ ఆక్యుపెన్సీని అయితే పంచుకున్నాయి. ఇక ఆక్యుపెన్సీ కూడా 12 నుంచి 14% తగ్గింది. మంచు విష్ణు కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమా ఇది. ఇక ఈ సినిమాని ఆవా ఎంటర్టైన్మెంట్స్ 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్పై మోహన్ బాబు నిర్మించారు. భారీ బడ్జెట్తో తీశారు ఈ సినిమా. ఈ సినిమాను తెలుగుతో పాటు కన్నడ, తమిళ, మలయాళ, హిందీ, ఇంగ్లీష్ భాషలో రిలీజ్ చేశారు. న్యూజిలాండ్లో దాదాపు 8 నెలలు షూట్ చేశారు దీన్ని. మొత్తం 800 మంది సిబ్బంది 7 ఎకరాల ప్రాంతంలో దీన్ని షూట్ చేశారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదలైంది కన్నప్ప. అయితే తొలి రోజు ఉదయం 7 గంటల నుంచి చాలా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమాకి పెద్ద ఎసెట్ ప్రభాస్ అయ్యారనే చెప్పాలి. ఇందులో ప్రభాస్ నటన గురించి ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకున్నారు. ముఖ్యంగా క్లైమాక్స్లో విష్ణు నటన కూడా చాలా అద్భుతంగా ఉందనే అభిప్రాయాన్ని సినీ విమర్శకులు కూడా తెలియజేశారు. మొత్తానికి ఓటీటీలో ఈ సినిమా ఎప్పుడు వస్తుందనేది మాత్రం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక డేట్ ఇంకా లాక్ అవ్వలేదని తెలుస్తోంది. మూవీకి దాదాపు మరో 4 రోజుల పాటు ఈ సినిమా థియేటర్ ఆక్యుపెన్సీ అయితే కనిపించే అవకాశం ఉందంటున్నారు. కొన్ని థియేటర్లో రోజుకి 1 లేదా 2 షోలు అయితే క్రమంగా కనిపిస్తూ ఉన్నట్టు తెలుస్తోంది. రుద్ర అనే క్యారెక్టర్లో చేసిన ప్రభాస్తో పాటు శివుడిగా చేసిన అక్షయ్ కుమార్, కన్నప్ప తండ్రి శరత్ కుమార్, కిరాత్గా చేసిన మోహన్ లాల్, కన్నప్ప భార్య ప్రీతి ముకుందన్ ఇలా అందరూ తమ పాత్ర పరిధి మేరకు అద్భుతంగా నటించి మంచి పేరు సంపాదించుకున్నారు.